హాయ్ అండి. పల్లెటూరులో ఎక్కువగా దొరికే ఈ ఆనపకాయతో ఏ recipe చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఈ రోజైతే ఈ ఆనపకాయతో నాకెంతో ఇష్టమైన ఆనపకాయ దప్పలం చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో మీరు చూసేయండి. ఈ curry చేయడానికి ఫస్ట్ ఆనపకాయకి పైనున్న పీల్ తీసి తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు పాన్ లో వేసి అందులో చిటికెడు పసుపు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సరిపడా కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, సరిపడా కల్లుప్పు, కొంచెం వాటర్ పోసి మొత్తం గరిటెతో ఒకసారి మిక్స్ చేసి కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టి ఆనపకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. అవి ఉడికేలోపు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత అందులో చింతపండు రసం పోసి గరిటెతో ఒకసారి మొత్తం మిక్స్ చేసి మూత పెట్టి ఆనపకాయ ముక్కలు ఇలా ఉడికే వరకు ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆనపకాయ ముక్కల్ని మెత్తగా కాకుండా ఇలా మ్యాషర్తో మ్యాష్ చేయాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి తాలింపు కోసం పాన్ లో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత రెండు ఎండుమిర్చి, తాలింపు దినుసులు, నాలుగైదు దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చిటికెడు ఇంగువ, కొంచెం కొత్తిమీర తరుగు వేసి ఇప్పుడు ఈ పోపుని కర్రీలో వేసి మిక్స్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ దప్పలం రెడీ. నేను చేసిన ఈ recipe మీకు కూడా నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.